Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో తాజాగా వచ్చిన సమాచారం ప్రకారంగా 4 రకాల కార్డ్స్ అనేవి మనకు అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. సో రేషన్ కార్డ్ స్థానంలో బియ్యం కార్డు అనేది ఉంటుంది. ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, పింఛన్కి సంబంధించి కూడా ఇలాగా వేరువేరుగా కార్డ్స్ అనేవి ఉంటాయి. ఎవరైతే ఈ యొక్క పథకాలకు సంబంధించి అర్హులైతే అవుతారో వీరందరికీ కూడా ఇలా ఇస్తారన్నమాట. సో వీటికి సంబంధించి లబ్ధిదారుల ఎంపిక అనేది మనకు ఈ నెల 20వ తారీఖు నుంచి గ్రామ సచివాలయంలో ఉద్యోగులు, వాలంటీర్ల ద్వారా ఎంపిక ప్రక్రియ అనేది మనకు ఉంటుంది. తద్వారా మనకు ఈ యొక్క కార్డ్స్ అనేది ఇవ్వబోతున్నట్లుగా సమాచారం. ఓకే, తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని తెలియచేయండి అందరికీ కూడా. దాని తర్వాత అప్డేట్ చూసినట్లయితే ఇంజనీరింగ్ ఫీజులకు సంబంధించి అప్డేట్ అన్నమాట. డిసెంబర్ లోపు ఈ యొక్క ఇంజనీరింగ్ ఫీజుల నిర్ధారణ అయితే ఉండబోతుంది. డిగ్రీ కళాశాలలు కూడా ఈ యొక్క ఉమ్మడి ఫీజు అయితే ఉంటున్నట్లుగా సమాచారం. ఓకే, వచ్చే విద్యా సంవత్సరం నుంచే మెడికల్, అగ్రికల్చర్, వెటర్నరీ కోర్సుల బకాయిల ఫీజులను కూడా కమిషన్ అయితే నిర్ణయిస్తున్నట్లుగా సమాచారం అన్నమాట. డిగ్రీ కళాశాలలు కూడా ఉమ్మడి ఫీజును వచ్చే విద్యా సంవత్సరం నుంచి నిర్ణయిస్తారు. కళాశాలలు అందిస్తున్న కోర్సులు సౌకర్యాలను బట్టి ఫీజును నిర్ణయించడం అయితే జరుగుతుందని చెప్పి వీరి ఇక్కడ తెలపడం జరిగింది. ఓకే, అండ్ నెక్స్ట్ అప్డేట్ మనకు గీతం ప్రవేశ పరీక్షకు సంబంధించి ఏప్రిల్ 11వ తారీఖు నుంచి గీతం ప్రవేశ పరీక్ష అయితే ఉండబోతున్నట్లుగా సమాచారం. గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్, బీటెక్, ఎంటెక్, ఫార్మసీ మనకు బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ, ఎంఆర్ కోర్సుల్లో చేరేందుకు ఏప్రిల్ 11 నుంచి 21 వరకు కూడా ప్రవేశ పరీక్ష అయితే నిర్వహించబోతున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. ఓకేనా, తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని మీ ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. మరిన్ని ముఖ్యమైన అప్డేట్ ఇచ్చేవాటిని మీకు అందిస్తుంటాను. Thank you.